హాయ్ అండి. ఈరోజు మీ అందరికీ ఒక ఫ్రూట్ చూపించబోతున్నానండి. నేను కూడా ఇది చైనాలో ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను, చూస్తున్నాను కూడా. ఫస్ట్ పార్సల్ రాగానే చూస్తే జామకాయలు అనుకున్నామండి. కాకపోతే ఇవి జామకాయలు కాదంట, గోల్డెన్ ప్యాషన్ ఫ్రూట్ అంటారంట. సో ఇది ఎలా ఉంటుందో చూద్దామనేసి మీకు కూడా చూపిస్తున్నానండి. సో ఇలా ఇన్నోటి వచ్చాయన్నమాట. దీనికి చిన్న ఇన్స్ట్రుమెంట్ లాంటిది కూడా ఇచ్చారండి, ఒక స్పూన్ టైప్, అంటే దాన్ని ఓపెన్ చేయడానికి అనమాట. ఇక్కడ చైనా వాళ్ళు ప్రతి ఫ్రూట్కి ఇలాంటివి చిన్న చిన్నవి భలే ఇస్తుంటారు, చాలా బాగుంటాయి అట్లా. సో ఇవి ఇట్లా పెట్టుకొని మనము ఫస్ట్ పైన రౌండ్ కట్ చేస్తే లోపల చిన్న ఫ్రూట్ ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. ఇది చూస్తే జామకాయ లాగా ఉంది కానీ జామకాయ కాదండి. కాకపోతే టేస్ట్ ఫ్లేవర్ మాత్రం మొత్తం సేమ్ యాజ్ it is మన జామకాయకి తీసిపోదు, సేమ్ ఇంకా జామకాయ తిన్నట్టే ఉందన్నమాట. కాకపోతే టెక్స్చర్ మాత్రం చాలా డిఫరెంట్ అండి. సో ఇది మనం పైన ఇలా ఓపెన్ చేసేసుకొని లోపలిది తినాలన్నమాట. సో పైన పీల్ మాత్రం తినలేము, అది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలా తీసేసుకొని లోపలంతా విత్తనాలు లాగా ఉంటుంది, మనము దాన్ని తినేయాలన్నమాట. సో నాకైతే సేమ్ జామకాయ తిన్నట్టు అనిపించిందండి. సో అందుకే మీకు కూడా ఈ ఫ్రూట్ని చూపిద్దామని చూపిస్తున్నాను. <laughs> సో అలాగే ఈ ఫ్రూట్ని నేను చూసేటప్పుడు నాకు మన రాజా మూవీ గుర్తొచ్చిందండి, వెంకటేష్ గారిది. దాంతో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఇది మంచం లాంటిది కానీ మంచం కాదు అని. సేమ్ అలాగనే ఇది జామకాయ లాంటిది, జామకాయ కాదండి, కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. సో అన్నీ ఇలా విత్తనాలు విత్తనాలుగా ఉంటాయి అన్నమాట. కాకపోతే టేస్ట్ మాత్రం సేమ్ మన జామకాయ లాగా చాలా బాగుందండి. సో ఇదే ఈ ఫ్రూట్నే చూపిద్దామని ఈ వీడియో చేశాను. సో ఈరోజు ఈ వీడియో చూసి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.